హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తెలగపిండితోటి ఆనపకాయ తెలగపిండి కూరని చూపిస్తున్నానండి. డెలివరీ అయిన తర్వాత బాలింతలకి ఈ తెలగపిండి కూరని పెట్టడం వలన పాలు ఎక్కువగా వస్తాయండి. మన ఛానల్లో ఈ తెలగపిండితోటి చేసిన చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ తెలగపిండిలో ఇమ్యూనిటీ పవర్ని పెంచే గుణం ఉంటుందండి. శీతాకాలంలో వచ్చే అనేక రకాల ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. అందువల్ల శీతాకాలంలో తరచూ ఈ తెలగపిండితోటి చేసిన పదార్థాలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ మరుగుతుండగా పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతాయండి. ఇలా ఆనపకాయ ముక్కల్ని వేసిన తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ ఉంచుకునే విధంగానే ఉడికించుకోవాలి. మనం ఇందులోనే తెలగపిండి వేస్తాం కాబట్టి వాటర్ని పూర్తిగా ఎవాపరేట్ అయ్యే వరకు ఉడికించకూడదండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తెలగపిండిని వేసుకోవాలి. ఈ తెలగపిండి నూనె ఆడించే అన్ని గానుగల దగ్గర దొరుకుతుందండి. ఈ విధంగా తెలగపిండిని వేసిన తర్వాత వాటర్ అంతా పీల్చేస్తాయి. చాలా త్వరగా ఉడికిపోతుందండి, టైం పట్టదు. దలసరిగా ఉండే గిన్నె పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఈలోగా మనం పోపుని చూద్దాము. పోపు కోసం ప్యాన్లోకి కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అన్నింటినీ వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే స్టేజ్లో మీకు కావాలనుకుంటే దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత చిటికెడు ఇంగువ, ఒక 2 లేదంటే 3 రెమ్మల కరివేపాకు, ఒక స్పూను కారం, చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, మరొకసారి వేసేటప్పుడు చూసి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు, కారం, సాల్ట్ వేయడం వలన కూరకి బాగా కలుస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న పోపు అంతటిని కూరలో వేసుకుని కలుపుకోవాలి. ఉల్లి వెల్లుల్లి వేసుకోవాలనుకుంటే పోపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని ఫ్రై చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ కూరని వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆనపకాయ తెలగపిండి కూర రెడీ అయింది. ఇదే విధంగా బీరకాయ తెలగపిండి వేసుకోవచ్చు, పొట్లకాయ తెలగపిండి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.